హలో అందరికీ. అన్ని రోజులు ఇంట్లో ఒకేలా ఒకే టిఫిన్ చేస్తే అస్సలే తినరు. ఇంకా ఓ ఇద్దరు పిల్లలు ఉండేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీలు అయితే నచ్చుతాయి. మా ఇంట్లో అయితే మరీ అనమాట. ఒకరికి కారంగా ఇష్టం అంటే ఒకరికి స్వీట్గా ఇష్టం. ఏం చేస్తాం మరి, పిల్లలకి ఎలా కావాలంటే అలా చేయాలి కదా. సో అందుకోసం ఏదో ఒక మ్యాజిక్లా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. వాళ్ళకైతే ఏదో ఒక మాయలో పెట్టేయాలన్నమాట. ఇంకా మా పాప కోసం నార్మల్ దోశ వేసాను. వీడికైతే నార్మల్ దోశ ఇష్టం ఉండదు. సో అందుకోసం బెల్లం కావాలన్నాడు. ఇంకా బెల్లం మిక్స్ చేసి ఇవన్నీ చేస్తే టైం పడదని చెప్పేసి పైనే ఇలా బెల్లం అయితే ముక్కలు వేసేసాను. నిజంగా ఈ బెల్లం అయితే మా ఊరు దగ్గర నుండి అయితే తెచ్చేసుకున్నాం. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. 2 kgs తెచ్చాము. వెంట వెంట 1 మంత్లోనే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇలా పిల్లలకి ఏదైనా చేసి ఇచ్చేటప్పుడే మా పాపకైతే స్వీట్ అయితే అస్సలే పడదు. మా బాబుకి ఇంకా స్వీట్ ఇష్టం కాబట్టి ఇలా అయితే ట్రై చేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు టిఫిన్లో తింటారు కాబట్టి ఇలా వాడికి కొంచెం కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటే ఇష్టం, ఇంకా తింటాడని చెప్పేసి వాడికి నచ్చినట్టుగా వేశాను. ఎంత కష్టపడతాం వాళ్ళు తినడం కోసమే కదా, ఎలా తింటారంటే అలా చేసి అయితే ఇవ్వాలి. సో ఇది వీడియో. Bye bye.